హలో హలో గుడ్ మార్నింగ్ సార్ నా పేరు శ్రీధర్ సార్ నేను ఐడియా కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నాను మీరు ఏ నెట్వర్క్ వాడుతున్నారు సార్ జియోనే అమ్మా జియో తప్ప ఏం రాదు ఇక్కడ అలా అంటారేంటి సార్ మన్నీ మధ్యనే మీ ఊరు పక్కన రెండు టవర్లు వేసాము మా దాన్ని మారిపోండి సార్ చాలా ఆఫర్లు ఉన్నాయి నాకే ఆఫర్ నా వద్దమ్మా ఫోన్ చేయకపోవడమే నాకు పెద్ద ఆఫర్ సిగ్నల్ బాగా సార్ వీడియోలు కూడా చూసుకోండి సార్ నా మాట సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ప్లీజ్ పెళ్లి ఇరవై సంవత్సరాలైంది మగుడికేం కావాలో ఏదో చెప్పాలంట చెప్పాలి కావాల్సిన ఏందే పొద్దు పొద్దునే కొంపలో నీ గోల నాకేం అర్థం కావట్లే మూసుకొని చెప్పించే పొత్తుని ఈడొస్తున్నాడేంది నా ఏం ధర్మ పోయిన వారము మీ కళ్యాణ మంటపానికి మా కూతురి పెళ్లి కానీ అడ్వాన్స్ ఇచ్చి ఉన్నాము రామాపురం కదా మీద మా వాడు చెప్పాడులే లేదు నేను ఇక్కడ కూసడానికి పెళ్లి చేయడానికి రాలేదు కానీ మా అల్లుడు మీ కళ్యాణ మండపంలో పెళ్లి అన్నాడు అలాంటి కళ్యాణ మండపంలో బీరు బాటిల్లు మందు బాటిళ్ళు ఉంటే ఇటువంటి చోట పెళ్లి ఎవరు చేస్తారంటే ఇప్పుడు ఏమంటావు మా అడ్వాన్స్ మాకు ఇచ్చేస్తే మేము పోతాం ఏం కోలంగా ఉందా అడ్వాన్స్ కట్టిన తర్వాత మా అల్లుడు వద్దన్నాడు మా సబ్బుడు వద్దన్నాడు వాడు వద్దన్నాడు వీడు వద్దన్నాడు అని అడ్వాన్స్ తిరిగి ఇచ్చడానికి మేము ఇక్కడ ఏమైనా తేర కూర్చున్నావా అవన్నీ కుదరదండి ఇచ్చేంతవరకు వరకు నుంచి కదిలేదు లేదు మా అడ్వాన్స్ మాకు ఇచ్చేయండి అడ్వాన్స్ ఏం ఇచ్చేది లేదు పో నీళ్ళు తాగుతావా పెద్ద మీ నీళ్ళు వద్దు ఏమొద్దు మా అడ్వాన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం నీ డబ్బులు ఇంటికి పంపిస్తాను లేపు ఇక నేను మాట్లాడుతున్నానుగా మధ్యలో నీకెందుకు నీ అమ్మ ఊళ్ళో వాళ్ళు నన్ను సగం ఏదవం చేస్తుంటే నువ్వు పూర్తిగా ఏదవం చేస్తున్నావే నువ్వు మమ్మల్ని చేసావు కాదు దీంతో పదో పెళ్లి వెళ్ళిపోయింది వెనక్కి కొంప మొత్తం తీసుకొచ్చి రోడ్ మీద పడేసావు అసలు ఇద్దరు కళ్యాణ మండపంలో ఏం చేస్తుంటారు ఎప్పుడు తాగుతూ ఉంటారా నాకు తెలియదే ఏం చేయాలో ఏం చేయకూడదు నువ్వు వచ్చేవే ఆ అసలే మెయింటెన్క్ డబ్బులు లేకుండా చేస్తూంటే మధ్యలో నీ ఏకో అయిపోతోంది ఆ మెయింటెంగూ మెయింటెంగూ నిన్ను పొగిడించుకోవడానికి తాగడానికి ఏ సరిపోతుంది ఇంకా ఏంది ఇక్కడ ఏంటే ఏంటే ఈ కొంపలో బతకనిస్తావా బతకనివ్వా ఇంకోసారి బొక్క తిరిసావంటే మెట్టు తెగిపోద్ది ఆ మెట్టు కుట్టిచ్చుకోవడానికి డబ్బులు లేదు నీ దగ్గర బా యాదవాశాలి యాదవాశ అసలు నా మెచ్చు కొంప దాన్ని మెచ్చుపీతావే అలా బాదుకునే దాన్ని వచ్చి మారేసాం ఇంకా లోపలికి పోలేదా నే పోనం నువ్వే బయటికి చెత్తి నమ్మ జీవితం ఈ కొంపలో ఇంకొక నిమిషం కూడా ఒకటకూడదు ఏ ఏం లేదు ధర్మ వెనకాలు ఈ వూళ్ళ ఎవరికెక్కవాడిని అని మాట్లాడుకుంటున్నాం అంతే నా కొంపలు బాగా పడినాయే ఆడకెళ్ళి కూర్చుందేనండి తినండి ఏడబోయా నా పంచ్లో రామాయణం అంతా ఈలగే కావాలి తీరాబండి ఆడు అట్టంగానే ఉంటాడ్రా ఏడబోయా కెలికేది నువ్వే నువ్వే ఏ రోజుకైనా అనిపించేది కూడా నువ్వే నువ్వు పట్టుకుంది నీ కలిసిన కాదు కదన్నా ఆడి కలిసి నడుము ఆడికే ఉంటుంది నొప్పి ఏ నడుమైతే ఏముందిరా ఒక అమ్మాయి నడుము కోసం రచ్చ అవసరం ఆ నా కొడుకులు చూడు అంత పేపాలు తాగుతున్నారు చూసుకుంటారు మీ ఫ్రెండ్స్ లేరా లేక నడుములు ప్రతోడికి నా గర్ల్ ఫ్రెండ్ నడుము గురించే నా పంచాయితే ఉంటే ఈ నడుము రాత్యంద్రా సింధు అంటే తెలుసు కదనా ఎందుకు నా నా నాజోల్గా వస్తారు ఒడియమ్మ నేనేం చేసిన నేనేం చేసినా అది డాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళా తీరా చూస్తే ఆడ పాటేమో వాన వాన కోన చుల్లిపోయి దాని అడువేమో నా చేతిలో ఉండిపోయాడా అట్టపటి అటపటి అట్ట పిసికినా అంతే దీనమ్మ దీనికే అంత రాచా అన్న తపున ఏ రోజన్నా మీ అమ్మాయిల జరుగు నేను వచ్చినా నాన్న ఏంది నీ బాధ అట్టాంటి పిట్నీ ఎవడన్నా ఏ టైపున ఉంటాడా దాన్ని నడిమేంది దాన్ని సహకస్ ఏంది అబ్బో నేను ఇంకనే ఏంటేనా ఇంకో రకంగా ఉండేది మా ఓడు కాబట్టి సరిపోయా ఏరా వచ్చా తాగండ్రా ఉచిత అయినట్టు తయారు కదరా నా బీర్లు కొట్టండి

ఏ ఏ బ్రంచ్ నా ఎప్పుడు చూడలేదు కాలేజీలో నిన్న నురా గాడిద రే నేంగాదరా అబ్బ త ఈ నడుమలరి రచ్చంతా హేయ్ కర్మ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ ఐ కెన్ అండర్స్టాండ్ లే గో అబ్బ వెంకటలక్ష్మి చెప్పవే అక్కడ పనే అయిపోయింది ఇంకొక్కసారి అమెజాన్కి వచ్చినాం అనుకో మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక